జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డితో పాటు ప్రముఖ ఒగ్గు కథ కళాకారుడు మిద్దె రాములు స్వస్థలమైన హనుమాజ్పేట గ్రామానికి గత దశాబ్ద కాలంగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఇంతగా వేడుకుంటున్న నిర్మాణానికి నిధులు కేటాయించకపోవడంపై గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా అనేక నెలలుగా నక్కవాగు ప్రవాహంతో గ్రామస్తులతో పాటు కోనరావుపేట మండల ప్రజలు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే దీనిపై చర్యలు తీసుకుని నిధులు కేటాయించి పూర్తిస్థాయి బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు ముక్త కంఠంతో కోరారు. కాగా నక్కవాగు బ్రిడ్జి నిర్మాణంపై IND NEWS ప్రత్యేక కథనం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామీణ మండలం హనుమాజీపేట గ్రామం అంటేనే కళాకారులకు, మేధావులకు పుట్టినిల్లుగా పేరుగాంచింది. ప్రముఖ రచయిత, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణరెడ్డి, ప్రపంచ ఒగ్గు కథ పితామహులు మిద్దెరాములు జన్మించిన గ్రామం కావడంతో రాష్ట్ర స్థాయి గుర్తింపు లభించింది. అలాంటి గ్రామానికి ప్రధాన రహదారి నక్కవాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని గత కొన్ని దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారు. వర్షాకాల సమయం వచ్చిందంటే చాలు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తిప్పలు తప్పటం లేదు.
హన్మాజీపేట గ్రామానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఈ నక్కవాగు. ఎన్నో దశాబ్దాలుగా ఈ నక్కవాగు ఇలాగే మిగిలిపోవడం హన్మాజీపేట ప్రజలను తీవ్ర కలిచివేతకు గురిచేస్తుంది. ప్రత్యేకించి వర్షాకాలంలో మాత్రం ఈ వాగు పొంగినప్పుడు ఇటు నుంచి అటు కానీ అటు నుంచి ఇటు కానీ వెళ్ళడం అనేది జరగడం లేదు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు ఇంతకుముందు చేసినటువంటి వాగ్దానాల ప్రకారంగా దీని నక్కవాగును బ్రిడ్జి పూర్తి చేసి ఇక్కడి ప్రజలందరికీ సహకారం చేయగలరని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాలుగైదు గ్రామాల ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రత్యేకంగా వర్షాకాలంలో రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది. ఎందుకనంటే ఇటు దిక్కు పశువులు ఉంటాయి. పశువులకు గ్రాసం కానీ వాటర్ కానీ పెట్టడానికి విధి లేకుండా రెండు మూడు రోజులుగా వాగు దాటకుండా అలాగే పారుతున్న క్రమంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటి వరకు కనీసం ఎమ్మెల్యే గారు కానీ లేదా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ దీని మీద కొంచెం దృష్టి పెట్టి ఈ మా హన్మాజీపేట చిరకాల వాంఛను అందరికీ తీర్చే విధంగా ఈ బ్రిడ్జి పూర్తి చేసి మా అందరి మనసులను గెలుచుకోవాలని ప్రభుత్వాలను కోరుతున్నాము.
భారీ వర్షాలతో నక్కవాగు ఉధృతంగా ప్రవహించడంతో రహదారి గుండా వెళ్లే ప్రయాణికుల వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి. రహదారి గుండా వెళ్లే రైతులకు కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. భారీ వరద ప్రవాహంతో వ్యవసాయ పొలాల దగ్గరికి పోలేని పరిస్థితి ఏర్పడిందని రైతులు వాపోతున్నారు.
చెప్పు, ఏం పేరు నీ పేరు?
రాజిరెడ్డి.
ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య ఉంది మరి?
మాకు ఇప్పుడు మెల్లగా ఐదు నాలుగు ఐదు ఏళ్ళ ఎలక్షన్ వచ్చిన కాడికి చేస్తా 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 అనుకుంటూ అటే పోతుండు.
ఆ,
ఇప్పుడు చేసుడు లేదు, ఏమి లేదు. వర్షం పడ్డప్పుడల్లా పెద్ద ఇబ్బంది అవుతుంది.
ఆ,
ఊరంతా ఇటే ఉంటుర్రు. ఎడ్లకు మాతేసుడు, వీటికి మాతేసుడు, చేనులకు పోదామంటే పోరాదు.
ఆ.
పెద్ద ఇది అవుతుంది, బాధ అవుతుంది.
అం- అంటే మొన్న వర్షాలు బాగా పడ్డాయి కదా, అంటే ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు?
వర్షం అయితే ఇక ఓ రోజు ఎడ్లు ఉరుడు పెట్టినాయి, అటు పోరాకుండా అయింది.
ఆ, అటు పోరాకుండా అయిపోయింది.
ఇక అవుతుంది ఆగా అవుతుంది ఆగా అవుతుంది ఇక అవుతుంది అంటే అదే అవులు లేదు, చేసుడు లేదు.
ఆ, ఆ,
ఇక మరి ఎట్నో ప్రభుత్వం ఎట్నో కథ ఎట్నో ఇక అంత మాకు బాధలు అవుతున్నాయి.
ఆ.
ఇక చిన్న ఇబ్బంది అవుతలేదు సారు.
అంటే మరి మీరు ఏం చేస్తారు, ఏం పని చేస్తారు?
మేము వ్యవసాయం అటు చేనులు, మాకు చేనులు అన్నీ ఇటే ఉన్నాయి.
ఏ- అన్నీ ఇటేనా? దీన్ని దాటుకునే పోవాలి.
ఇటే ఉన్నాయి చేనులు అన్నీ ఇటే ఉన్నాయి.
మరి అంటే వాగు మారినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి?
ఇక ఏళ్ళు అన్నట్టు ఎడ్లకు మాతేసేటోళ్ళు లేపారి, నీళ్ళు పెట్టేటోళ్ళు లేపారి, మాకు ఇటు దాట రాపాయి.
దాటరాదు.
ఇక ఏంది ఆగేంది చేస్తాం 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 అనుకుంటే అటే నడుస్తుంది.
ఆ.
ఇక ఈ ఎలక్షన్లో అన్న తప్పని ఇప్పుడు ఎత్తరేమో అని బాధ మాకు అంతే.
చెప్పిరా అంటే ఇంతకుముందు ఎవరైనా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా వచ్చి చెప్పిరా?
ఆయన సున్నం రమేష్ వచ్చి చూసుకున్నాడు, రాసుకపోయిండు ఒకసారి.
ఆ. ఆ, మళ్ళా ఏమైంది?
మళ్ళీ ఇక అన్నాడు వచ్చిండు కానీ ఇక మళ్ళీ వచ్చుడు లేదు.
అంటే ఏం ఏం కోరుకుంటున్నావు మరి?
ఇక చేస్తా చేస్తా అనుకుంటే అట్నే పోతుంది సారు.
కోరాలని ఏది వెంటనే నిర్మాణం చేపట్టాలని కోరుకుంటున్నావా?
అట్లా ఎట్నే దయచేసి చెయ్యాలి, మాకు ఇబ్బంది బాగా అవుతుంది అని చెప్పి ఇది.
ఆ. ఆ.
నేను హన్మాజీపేట కోఆప్షన్ సభ్యుని గజవాడ శంకరయ్య అను నేను ఈ హన్మాజీపేట బ్రిడ్జి నిర్మాణానికి రమేష్ బాబు గారు స్పందించి వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టగలరని కోరుచున్నాము. మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వర్షంలో వర్షాకాలము వర్షాకాలంలో నాలుగైదు రోజులు పోవడం రావడం ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి బండ్లకు కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. ఈ వర్షానికి ఈ వా ఈ నీళ్లకు వాటర్కు బండ్లు ఖరాబ్ అవుతున్నాయి. లైనర్లు ఫిస్టిన్లు అన్నీ పోతున్నాయి. కావున ఇప్పుడే లైనర్లు వేయించుకొని వచ్చిన. కాబట్టి దయచేసి మీరు రమేష్ బాబు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణానికి సహకరించే తొందరగా చేయించగలరని కోరుచున్నాం.
ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే మాత్రం లింగంపల్లి, మారుపాక మీదుగా వేములవాడకు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడిందని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది బొల్లారం గ్రామం. నా పేరు మురుగమణి. గత మూడు నెలల వర్ష ప్రభావం వల్ల ఈ నక్కవాగు అధికంగా ప్రవహించడం వల్ల బొల్లారం, అన్మాయిపేట, లింగంపల్లి, మామిడిపల్లి గత గత నాలుగు గత పది పదిహేను ఊర్లకు ఈ నక్కవాగు వారడం వల్ల తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు ప్రజలు. దయచేసి ఎమ్మెల్యే గారు గత మూడు మూడు సార్లు గెలిచినప్పటి క్రితమే నక్కవాగు నక్కవాగు గల బ్రిడ్జ్ నిర్మిస్తానని హామీలకే పరిమితం అవడం తప్ప, పేపర్ ప్రకటనలు ఇస్తున్నాడు తప్ప ఇక్కడ పనులు మాత్రం ఏమాత్రం జరగడం లేదు. బ్రిడ్జి పనులు నిర్మాణం చేపట్టాలని కోరుచున్నాము. అదేవిధంగా ఈ నక్క నక్కవాగు ప్రవాహం పడడం వల్ల మేము మళ్ళీ ఇటు లింగంపల్లి, మారపాక, మంగళపల్లికి వెళ్ళి ఒక పది కిలోమీటర్ ఎక్స్ట్రా తిరగాల్సి వస్తుంది. ఆ ఆ రోడ్డు కూడా అక్కడ గుంతలమయం, అక్కడ పడడం వల్ల ఆ ప్రవేశం కూడా లేదు మాకు. దయచేసి మా మా గ్రామ ప్రజలు మన అత్యవసర పరిస్థితులలో ఎట్లా వెళ్ళాలనో తెలియని స్థితిలో ఉంది. ఈ చుట్టుపక్కల పదిహేను గ్రామాల ప్రజల తరపున కోరుకుంటున్నాం. మీరు ఈ పనిని ఇట్లా నెరవేరిస్తే ముప్పై ముప్పై గ్రామాల ప్రజల కోరిక నెరవేర్చినట్టే. ఈ పాపం హన్మాజీపేట గ్రామ రైతుల పరిస్థితి కూడా చూసుకుంటే ఈ నక్కవాగు దాటిన తర్వాత వ్యవసాయ భూములు, బర్రెలు వాళ్ళు అరచేతిలో పానం పెట్టుకొని దాటవలసిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి ఇప్పటికైనా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఈ ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే చేపట్టాలని కోరుచున్నాం. అదేవిధంగా జయరం గ్రామానికి ఒకటే గ్రామానికి వెంటనే బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టిన ఇది ఈ నక్కవాగు చూసుకుంటే ముప్పై గ్రామాల ప్రజల కోరిక నెరవేరుస్తలేరు, కానీ ఒక్క గ్రామానికి బ్రిడ్జ్ నిర్మాణం చేశారు. దయచేసి ఇప్పటికైనా ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్పటికైనా తమ చిరకాల వాంఛైన నక్కవాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని హన్మాజీపేటతో పాటు చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలు స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబును దయార్థ హృదయంతో వేడుకుంటున్నారు.